ఎసర్లో మగ్గుతాయి, అన్నంలో మగ్గుతాయి ముక్కలు. మగ్గవా? ఎసర్లో మగ్గుతాయి.
Smile please.
నేను కూడా స్మైల్ అంట చూడు. గిన్నెలో పెట్టు, గిన్నెలో పెట్టు.
అవి కూడా వేద్దాం. మిల్ మేకర్స్ కాదు, మొత్తం వేసేయి మటన్ చేయండి.
అడగొద్దా?
అవి కూడా కొద్ది నీళ్ళు దాంట్లో సరిపోద్ది కొద్ది.
హలో గాయ్స్, ఈరోజు చికెన్ ఎట్లా చేస్తున్నారో చూపిస్తున్నాం, చూడండి అందరూ.
హలో చికెన్ అక్క చూపిస్తున్నారు, చూపించు.
దాంట్లో కొద్ది నీళ్ళు పోయి కాంతా ఉంటుంది.
ఏంటిది? ఏం చూసా? నాకు కూడా కొంచెం పట్టు.
ఎసరు అది కాదు, కొంచెం నీళ్ళు కొద్దిగా.
అది కాదు మా పెద్దనాన్న అయితే మొత్తం చెప్తున్నారు పెద్దమ్మకి.
నీ మీద కాదు.
మా పెద్దమ్మకి రాదన్నది చేస్తున్నారు, చూడండి. ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది.
లేకపోతే పెరుగు చట్నీ వద్దా?
తీసి చూపియాలయ్యా, అలా చూపిస్తే ఎలా తెలుసుద్ది?
ఏమ్మా, పెరుగు చట్నీ సరిపోద్దా?
కర్రీ అక్కడ మిలిగింది.
వద్దు, చేద్దాం ఇష్టం.
కాదు.
కాల్దా?
చికెన్ అయితే అయిపోయింది గాయ్స్. బిర్యానీ చేస్తున్నాం ఇప్పుడు.
ఎవరు నువ్వు అది చేసేది?
అదిగో మా పెద్దమ్మ గాయ్స్, మా సూపర్ కుకింగ్.
ఫోన్ దాంట్లో వేసాను.
దాంట్లో పెట్టరా, ఉడికి ఎట్టుడికిద్దో కానొచ్చింది.
ఏయ్, వాడు చూడరా వాడు.
అక్కి
పోయి ఎసరు పోయి.
కోతులు కూడా వచ్చినాయి గైస్.
సూపర్ కుకింగ్ పెద్దమ్మ. చూడండి గాయ్స్ ఇక్కడ.
దాంట్లో పెడితే ఎట్టుడికేది కూడా కనిపిస్తుంది.
నీళ్ళైతే పోతుంది గాయ్స్.
అదిగో అది నీళ్ళు తేపు.
నీళ్ళైతే పోతుంది.
మూడు.
అవును.
చెప్పాలి దాంట్లో.
నాలుగు.
కొద్దిగా బిందులో వేయించు. బిందులో వేయించు.
చూడండి గాయ్స్, మన కర్రీ
నాలుగు పోసానా?
నాలుగు.
అయితే సూపర్గా ఉంటుంది, ఎందుకంటే మా పెద్దనాన్న చేశారు కాబట్టి మా కర్రీ.
ఆహా, బిందులో అయిపోద్ది, నేను పట్టుకొచ్చాలి.
చూడండి గాయ్స్.
మినరల్ వాటర్ కదా మా.
చూడండి గాయ్స్, ఇప్పుడైతే టమాటా తోటలోకి అయితే వెళ్ళిపోతున్నాం.
ఎలా పోతున్నారు?
ఇదిగోండి, ఇదిగోండి, ఇప్పుడు కోస్తుంది టమాటాలు పాపం గారు.
టమాటాలు కోస్తుంది పాపమ్మ గారు. టమాటా పాపమ్మ గారు.
అదిగోండి, అక్కడైతే బాగుంది, చరమే ఇచ్చిందండి.
గోంగూర వేసింది,
గోంగూర వేసింది.
అదిగోండి. ఏ నువ్వు చూడండి గాయ్స్,
గోంగూర వేసింది.
చూడండి గాయ్స్ ఎలా ఉందో తోట.
కొట్టం కూడా నేర్పి, అది కూడా అది ఎట్ట కొయ్యాలి అని,
తోట మొత్తం చూడండి గాయ్స్ ఎలా ఉందో.
కాడ రాకుండా కొయ్యాలని. ఇంకో కాడ రాకుండా కాయలు కోస్తున్నావు.
చాలా.
అదంతా ఇంకో టమాటాలు వేసు, ఇంకో గోంగూర వేసు, ఇంకో పాలకూర వేసు, చిక్కుడుకాయలు వేసు. మేమన్నీ ఇంట్లోనే పండిస్తున్నాం.
ఇదిగోండి గాయ్స్, ఇప్పుడైతే మా నవ్య అక్క టేస్ట్ చేస్తుంది చికెన్. మా నవ్య అక్క అయితే టేస్ట్ చేస్తుంది.
గిన్నె తీసుకొచ్చి గిన్నెలో
అదిగోండి గాయ్స్ మా బావ.
ఏ ఆపరా.
ఇదిగోండి గాయ్స్ మా నవ్య అక్క.
ఏ తీయురా.
ఇదిగోండి గాయ్స్ మా నవ్య అక్క. అదిగోండి, ఇదే మా చికెన్, ఇదే మా కిచెన్. ఇదిగోండి గాయ్స్, క్లియర్గా కనపడుతుంది కిచెన్. ఓకే, ఇది మాత్రం టీవీ హాల్ చూడండి, టీవీ హాల్ చూడండి. ఇదే మా బెడ్రూమ్ చూడండి ఎంత బాగుందో బెడ్రూమ్ మొత్తం చూడండి. బెడ్రూమ్ మాత్రం అదిరిపోయింది చూడండి. ఇదైతే చూడండి, ఇప్పుడైతే వచ్చేస్తున్నాం మనం. ఇప్పుడు మన చూద్దాం చూడండి. ఇదే ఇప్పుడే
అది ఆపరా.
అర్థం కాదు చెప్తా. చూడండి కాదు, చూపేస్తుంది.
చూడు సాల్ట్ చూడు సరే మళ్ళీ తర్వాత చూడప్పుడు
ఉప్పు అయితే వేస్తుంది.
వేద్దాం వేద్దాం వేద్దాం. ఎసరు వేసి లైట్ బియ్యం వేసేటప్పుడు వేద్దాం, ఎందుకంటే బాగా అయ్యి ముక్కలు ముక్కలు అయిపోతాయి.
ఇప్పుడైతే మిల్మేకర్ రాజమండ్రి వస్తుంది, కానీ మా పెద్దనాన్న వద్దన్నారు.
కొంచెం కాగనే ఎసరు కాగనే
అదేం పెద్ద మా అన్న నీళ్ళు పోసు. అది కొంచెం మా పెద్దమ్మ అయితే క్యారేజీ క్యారేజ్ అంటుంది.
గిన్నె
మా పెద్దనాన్న చూడండి టేస్ట్ చూస్తున్నారు.
నా పెద్దనాన్న చూడండి కేసు చేస్తున్నాడు.
ఒక యూట్యూబ్ ఛానల్ పెడతా నాగేసలేదు.
సాల్ట్ పడుతుంది మన ఏ సాల్ట్ పడుతుంది కొద్దిగా.
మనం కూడా హాయ్ ఫ్రెండ్స్, చేలో పొలంలో మిరపకాయలు కొడుతున్నాం,
సాల్ట్ పెట్టి చూసి చూసి
కలుపులు తెస్తున్నాం.
ఏదైనా తీసుకో.
మనం ఏమన్నా పెట్టచ్చు. మా దశ చూడండి ఆగుతుంది ఆగుతుంది.
నువ్వే ఆడుతున్నావు.
అదిగోండి మా తోటలో అయితే
వాళ్ళ తోటలో వాళ్ళిద్దరు రైతులు.
వాళ్ళిద్దరు రైతులు అంటే చూడండి. ఇదిగోండి మొత్తం కాస్తున్నారు.
నన్ను అవుతుందా?
కొయ్యి కొయ్యి కొయ్యి. అదిగోండి టమాటాలు కోసిందండి. ఇదిగోండి టమాటాలు బాగా పచ్చిపోయినాయండి.
టమాటాలు పచ్చిపోయినాయని.
చచ్చిపోతే పచ్చి.
ఇంకోండి పచ్చి అండి.
పచ్చి
చూడండి టమాటాలు. ఇంకోండి ఇదైతే మా బైక్, అది మా పల్సరు.
అది మా పక్కన.
ఇదిగోండి మా తాత.
మా తాత.
ఇదిగో మా బుడ్డమ్మాయి అండి. ఇదా మా నవ్య అక్కండి, నవ్య అక్కండి.
ఇది వస్తుంది.
అరే అరే వాడు నూనె వాడు చూడట.
మా నవ్య అక్కేమో ఇలా చూపిస్తుంది, దొడ్లోకి వస్తుందండి.
మూత దీని మధ్య నువ్వు పడతారు, కూర మీద పడతారా
వస్తుంది.
అయ్యా, ఏదో డొల్లుతున్నాడు.
నాయన?
అరే నువ్వు ఇటు రారా.
పెద్దది ఉందా మూత?
ఈ చికెన్.
నాకే కొద్దిగా లోన్ పెద్ద మూత కావాలి. దీని మధ్య లోన్ ఉంది అనుకుంటా.
ఇప్పుడైతే వీడియో ఆఫ్ చేయబోతున్నా. మీకు అది చెప్పనా? ఇదిగో ఇక్కడ నొగ్గోడు. ఈ వీడియో ఎప్పుడైనా పూర్తిగా రావాలంటే ఇక్కడ నొగ్గ.
చూస్తున్నారు, అక్కడే ఉన్నాయి, తీసుకున్నాం.
టమాటా వద్దమ్మా.
ఇప్పుడైతే కాసేపు టీవీ జరగబోతున్నాం గాయస్. ఓకే పాండి, వెళ్దాం, టీవీ చూద్దాం.
అరే అరే కూర రాది పిల్ల ఆపరా చాలు, నువ్వు ఒకటి రాని.
ఆ కళాయి పక్కన పెట్టమ్మా తల్లి.
ఏం వేస్తున్నావు అని చెప్పు.
అదిగోనే గాయస్, మేము వేస్తున్నాం ఇప్పుడే.
ఎసరు కాగింది, ఇంక బియ్యం వేస్తున్నాం.
అబ్బో, బాగా ఎక్స్పీరియన్స్ అయినట్టుంది మామకి.
అసలు కాగిందండి.
బాగా వస్తుంది.
చేలోకి పోయి పోయి ఎక్స్పీరియన్స్ అయినట్టుంది.
ఇంకా
కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్ళు.
లైనే యూట్యూబ్ లైన్ అక్క ఫోన్ కూడా పెట్టుండే.
హే
వాళ్ళ మన
జాగ్రత్త జాగ్రత్త.
అదిగోనండి, మా మామ అయితే కోతిని కావాల్సింది.
కాదు, మా మామ కోతులు కోస్తుంది, వచ్చిన కోతులన్నీ కోసేస్తున్నాను.
మమ్మీ మమ్మీ, నేను ఎక్కడి నుంచి వాళ్ళకి ఎంత దూరం అండి చూడు.
ఇకేసి కొంచెం ఏమన్నా చేస్తా.
ఇప్పుడు చూడు, మళ్ళీ వెనక్కి వచ్చా.
మరంతే అట్టాగే చేస్తారు యూట్యూబ్లో.
ఇంకే మరి.
మా అమ్మ కళ్ళు పెట్టుకుందా?
ఇంకొద్ది ఎసరు. దీన్ని ఎసరు వస్తే మళ్ళీ బరువు లేకుండా ఉంటుంది.
ఇప్పుడైతే అన్నం వేసేస్తున్నారు గాయస్.
దేంట్లో గైస్?
అన్నం కాదు అది, బియ్యం గాయస్.
దర్శి
అదే బియ్యం అయితే వేస్తున్నారు గాయస్.
బియ్యం అయితే వేస్తున్నారు గైస్ అంట.
దర్శి
ఈ కానీ నువ్వు అలా ఆడితే కాదు ముచ్చట మళ్ళీ.
ఏ అదే అట్లా.
దర్శి దర్శి, ఇది అమ్మ, ఇది అమ్మ.
అరే గంటి గంటి ఒకసారి చెప్తా.
వస్తుంది.
అమ్మో, ఎంతమంది పిచ్చోళ్ళు తయారయ్యారేంటి ఇంట్లో?
బిర్యానీ చూస్తున్నారా?
ఇంకా
ఈ అత్తయ్య చూస్తుంది.
దర్శి ఏమో ఎగురుతుంది.
ఓకే గాయస్, ఒక 15, ఒక 20 నిమిషాలు ఉరికేద్దాం గాయస్. ఓకే, ఉంటున్నాం. అదిగోండి గాయస్, ఒక 2 నిమిషాలు అయితే అయిపోద్ది.
అరే అసలు ఫోటో దిగాలంటే చికాకు, ఈడు వచ్చి వీడియోలు తెస్తాడు మోకాన.
చూడండి గాయస్, ఈ అక్క అక్కడ కంపల్సరీ చెప్పండి గాయస్,
తప్పిపోయింది గైస్.
తప్పిపోయిందాను.
తప్పిపోయింది. ఓకేనా? మీరు తీసుకొచ్చి మాకు అప్పచెప్తే 2000 ఇస్తాం.
2000.
సరే నేనే వచ్చి అవుతా.
అదిగోండి గాయస్, లైట్గా అయితే అయిపోయింది రోజు. ఒక 20 మినిట్స్ గాయస్.
ఆ తేమ లాగిద్దిలే.
గంట కూడా ఒకరు పోతుంది.
ఓ అయ్యా, మంచిగా లేదా?
అయిపోతుంది. ఓకేనా గాయ్స్? మీకోసం అయితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే Like and subscribe.
ఏం చేయాలి? Surprise.
మీకు కూడా ఇది డెలివరీ చేస్తాం గాయ్స్.
ఉప్పు డబ్బా ఎత్తుకెళ్ళవే.
ఏ అత్తగే తినవే నేతే.
నెయ్యి ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉందా, బయట ఉందా?
ఇంకేమైంది, ఫ్రిడ్జ్ లో ఉంటే ఏం పాడైపోదు.
అమ్మ, తేమ తేమ ఉందా? ఇంకెట్టుందా?
కొద్ది లైట్గా తేమ.
చాలా జమ్మలకూడదు.
తీసేసింది.
ఇప్పుడైతే నెయ్యేసింది గాయ్స్.
గాయ్స్, నెయ్యేసింది గాయ్స్.
ఇప్పుడు ఒక చొక్క ఏంటి అది?
రెడ్ ఇదమ్మా, రెడ్.
ఆ? ఆ? ఫుడ్ కలర్ వేసింది గాయ్స్. Food colour.
ఏం లేదు.
కలుపు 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 చెప్పి లాస్ట్ వద్దాం.
చల్లగా ఉంది.
కలుపు.
ఉల్లిపాయ పెరుగు గాయ్స్.
జీలకర్ర వేసారు?
అది కూడా మాట.
జీలకర్ర.
నవ్వాక మాత్రమే కలుపుతుంది.
చూడు చిన్నమ్మ.